భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో కొత్త సంవత్సరం తొలి రోజున శుభారంభం చేసింది. x-ray polarimeter ఉపగ్రహాన్ని XPoSat విజయవంతంగా అంతరిక్షంలోకి పంపించింది. PSLV C58 వాహక నౌక సోమవారం ఈ ఉపగ్రహాన్ని తీసుకుని నింగిలోకి దూసుకెళ్లింది. ఆంధ్రప్రదేశ్లోని శ్రీహరికోటలో ఉన్న సతీష్ ధవన్ స్పేస్ సెంటర్ నుంచి ప్రయోగించిన XPoSat విజయవంతంగా అంతరిక్షంలోకి దూసుకెళ్లింది. PSLV C58 rocket శాటిలైట్ను కక్ష్యలో ప్రవేశపెట్టిందని ఇస్రో ఎక్స్లో పోస్ట్ చేసింది. భారత్ నుంచి ఇలాంటి శాటిలైట్ ప్రయోగించడం ఇదే తొలిసారి. అసలు XPoSat machine దేనికోసం? దీని ప్రాధాన్యం ఏమిటి? అబ్జర్వేటరీగా పనిచేసే రెండో శాటిలైట్ ఇదే. ప్రతిష్టాత్మక చంద్రయాన్-3, ఆదిత్య L1 ప్రయోగాల తర్వాత అంతరిక్షంలో బాగా దూరంగా ఉన్న బ్లాక్ హోల్స్, సూపర్ నోవా లాంటి నక్షత్రాలను పరిశోధించేందుకు భారత్ XPoSat machine చేపట్టింది. మొదట దీన్ని డిసెంబర్ చివర్లో ప్రయోగించాలని అనుకున్నారు. అయితే అనివార్య కారణాల వల్ల ప్రయోగాన్ని కొత్త సంవత్సరం తొలి రోజుకి వాయిదా వేశారు. x-ray polarimeter శాటిలైట్ను సంక్షిప్తంగా XPoSat అని పిలుస్తున్నారు. జనవరి 1న సోమవారం ఎక్స్పోసాట్ను ప్రయోగించింది ఇస్రో. ఇది అబ్జర్వేటరీ మాదిరిగా పనిచేయనుంది. ఇది అంతరిక్షంలో 5 ఏళ్ల పాటు పనిచేస్తుంది. ఇది కీలకమైన ఎక్స్-రే డేటాను సేకరిస్తుంది. ఈ డేటా సాయంతో విశ్వంలో అంతు చిక్కని అంశాలను మరింత మెరుగ్గా అర్థం చేసుకోవచ్చు. ప్రపంచంలో అబ్జర్వేటరీగా పనిచేసే రెండో శాటిలైట్ ఇది. 2021లో నాసా, ఇటలీ కలిసి IXPE అనే శాటిలైట్ను ప్రయోగించాయి. ఇది అబ్జర్వేటరీ మాదిరిగా పనిచేస్తోంది. ఎక్స్ రేలను ఎందుకు అధ్యయనం చేయాలి? ఖగోళంలో వస్తువులు ఎలా ఉన్నాయో మనం సాధారణ టెలిస్కోపు ద్వారా తెలుసుకోవచ్చు. అయితే అవి ఎలా పుట్టాయి, ఎలా ప్రవర్తిస్తాయి లాంటి అంశాలు సాధారణ టెలిస్కోపు ద్వారా తెలుసుకోవడానికి వీలు కాదు. అందుకే శాస్త్రవేత్తలు వీటి గురించి తెలుసుకునేందుకు వాటి నుంచి విడుదలయ్యే ఎక్స్ కిరణాలు, గామా కిరణాలు, కాస్మిక్ లేదా రేడియో తరంగాల నుంచి వచ్చే డేటాను సేకరించి అధ్యయనం చేస్తున్నారు. అసాధారణ పరిస్థితులు ఉన్న ప్రాంతాల నుంచి ఎక్స్ కిరణాలు వెలువడతాయి. విస్ఫోటనాలు జరిగినప్పుడు, ఆస్ట్రాయిడ్లు ఢీకొన్నప్పుడు, అయస్కాంత క్షేత్రాలు వేగంగా తిరిగేటప్పుడు ఇవి ఏర్పడతాయి. ఇందులో బ్లాక్ హోల్స్ కూడా ఉంటాయి. బరువు ఎక్కువై నక్షత్రాలు వీటిలోకి రాలిపోతుంటాయి. బ్లాక్ హోల్లో గురుత్వాకర్షణ శక్తి అధికంగా ఉంటుంది. అది ఎంత ఎక్కువగా ఉంటుందంటే అందులో నుంచి కాంతి కూడా బయటకు రాలేదు. అందుకే మనం వాటిని చూడలేకపోతున్నాం. అవి కనిపించవు కాబట్టి వాటిని అధ్యయనం చేయడానికి, వాటి గురించి తెలుసుకోవడానికి ప్రత్యేక ఏర్పాట్లు అవసరం. ఎక్స్ కిరణాలను వెదజల్లే క్వాసార్స్, సూపర్ నోవా, న్యూట్రాన్ స్టార్ల గురించి తెలుసుకోవడానికి ఎక్స్రే టెలిస్కోపులు అవసరం.
విశ్వంలో రహస్యాలను, అంతు చిక్కని అంశాలను అర్థం చేసుకోవడానికి ఇలాంటి వాటిని అధ్యయనం చేయడం తప్పనిసరి. స్పేస్ అబ్జర్వేటరీ ఎందుకు అవసరం? విశ్వంలోని రకరకాల పదార్థాల నుంచి వచ్చే రేడియో ధార్మికతను భూమి వాతావరణం నిరోధిస్తోంది. దీనివల్లే భూమి మీద అనంత జీవరాశి మనుగడ సాగిస్తోంది. దీనర్థం మనం ఈ రేడియో ధార్మిక కిరణాలను ఆటంకాలు లేకుండా చూడలేమని కాదు. వీటిని పరిశీలించేందుకే ఎక్స్పోసాట్ లాంటి మిషన్లను అంతరిక్షంలోకి పంపిస్తున్నాం. అలాంటి ఒక మిషన్ నాసా ప్రయోగించిన చంద్ర ఎక్స్-రే మిషన్. ఈ మిషన్కు భారతీయ అమెరికన్ శాస్త్రవేత్త సుబ్రమణియన్ చంద్రశేఖర్ పేరు పెట్టారు. అంతరిక్షాన్ని అల్ట్రావయోలెట్, అధిక, తక్కువ శక్తి ఉన్న ఎక్స్-రే కిరణాలతో పరిశీలించేందుకు భారతదేశం 2015లో ఆస్ట్రోసాట్ మిషన్ను ప్రయోగించింది. అయితే ఎక్స్పోసాట్ అంతరిక్షంలో ఎక్స్-రే కిరణాలనే కాక వాటిని వెదజల్లే వస్తువులను దాటి మరింతగా పరిశీలిస్తుంది. ఎక్స్-రే కిరణాల దీర్ఘకాలిక ప్రవర్తనను అర్థం చేసుకునేందుకు వాటి పోలరైజేషన్ను అవగాహన చేసుకోవడంపైన ఈ మిషన్ దృష్టి పెడుతుంది. పోలరైజేషన్, polarimeter అంటే ఏమిటి? పోలరైజ్ సన్ గ్లాసెస్ నుంచి కాంతి ప్రయాణించినప్పుడు అది సూర్యకాంతితో పోలిస్తే భిన్నంగా కనిపిస్తుంది. ఇలా ఎందుకు జరుగుతుంది? ఎందుకంటే కాంతి తరంగాలు ఓ తాడు మాదిరిగా పనిచేస్తాయి. అవి వాటి మార్గంలో పయనిస్తూనే నాలుగు వైపులా ప్రసరిస్తాయి. అయితే అవి వాతావరణంలో ప్రత్యేక ఫిల్టర్ల నుంచి లేదా వాయువుల నుంచి ప్రయాణించినప్పుడు అవన్నీ పోలరైజ్ అవుతాయి. వాటి కాంతి ఒకే మార్గంలోకి వస్తుంది. ఎక్స్-రే కిరణాలు కూడా ఇలాగే ప్రవర్తిస్తూ ఒకే డైరెక్షన్లో తిరుగుతూ ఏకీకృతం అవుతాయి. ఎక్స్-రే కిరణాలను వెదజల్లే వస్తువుల స్థితి, అవి ఉన్న దిశ గురించి కీలకమైన సమాచారం అందించడంలో polarimeter ఉపయోగపడుతుంది. అలాంటి ఒక పొలారిమీటర్ను ఎక్స్పోసాట్కు అమర్చారు.